परम शांति। जो इस्कॉन वाले प्रभुपाद हुए, इन्होंने हरे कृष्ण की विदेश में स्थापना की। तो हरे कृष्ण माना गीता ज्ञान सारे विदेशों में दिया, चाहे अमेरिका हो, यूरोप हो, चाहे रशिया हो, हर दुनिया के हर देश में उन्होंने हरे कृष्ण का ज्ञान फैलाया। तो इनका सूक्ष्म जगत वालों ने उनको भेजा है। तो वो ओरिजिनली आत्मा जो हरे कृष्ण का ज्ञान देने वाली प्रभुपाद की आत्मा कौन है? तो जो प्रभुपाद की आत्मा है वो जो कृष्ण अवतार में सोलह हजार एक सौ आठ कृष्ण के रूप थे, उसी रूप में से एक आत्मा थी। और ऊपर सूक्ष्म जगत में जो तैंतीस कोटि देवी देवताओं को उद्धार करने के लिए जो दूसरे धर्मों में कन्वर्ट हो गई है, तैंतीस कोटि देवी देवताओं की आत्माएं अलग अलग धर्मों में जो कन्वर्ट हो गई हैं, तो उनको हरे कृष्ण के नाम पर गीता ज्ञान देकर वापस लाने के लिए ये इनको पावर देकर, प्रभुपाद वाली आत्मा को पावर देकर विदेश में भेजा और वहाँ बहुत सूक्ष्म में बहुत हेल्प करके जो तैंतीस कोटि देवी देवता वाली आत्माएं जो दूसरे धर्मों में कन्वर्ट होकर चली गई हैं, उनको वापस लाने के लिए गीता ज्ञान दिया। तो यही मेन लक्ष्य था। तो सूक्ष्म जगत वाले जो तैंतीस कोटि देवी देवता जो आज से एक सौ अट्ठानवे करोड़ साल पहले जी टू से आए थे, इनका रचयिता जी टू में था। और जी टू का भी रचयिता मैंने पहले बताया कि इक्कीस सौ कला वाला है, वो वो भी आया हुआ है। तो वो सभी मिलके तैंतीस कोटि देवताओं को बाहर निकालने के लिए सब कोशिश कर रहे हैं। तो वो एक तैंतीस कोटि देवी देवताओं को बाहर निकालकर कृष्ण का ज्ञान देकर, गीता ज्ञान देकर वो भी जगा रहे हैं चारों ओर, सारी दुनिया में जगा रहे हैं, हर जगह दुनिया के हर जगह उनके सेंटर है, ये काम हो रहा है। जैसे ब्रह्मा कुमारी वाले बेहद की आत्माओं को जगाने का उनका लक्ष्य है, बेहद की आत्मा है, तो उनका कार्य डायरेक्ट ऑलमाइटी अथॉरिटी का आकारी रूप श्री कृष्ण की आकारी आत्मा द्वारा काम करा रहे हैं। ऐसी तरह वो भी एक कृष्ण की आत्मा का आधार लेकर वो काम करा रहे हैं। मगर वो प्रभुपाद की कृष्ण की आत्मा की कैटेगरी और दादा लेखराज जो कृष्ण अवतार हुआ उनकी जो ब्रह्मा कुमारी संस्था का पायोनियर थे, दोनों में बहुत फर्क है। मगर काम कराने वाला सूक्ष्म जगत वाले, यहाँ काम कराने वाला दादा लेखराज को काम कराने वाला ऑलमाइटी अथॉरिटी का आकारी रूप है, और वहाँ तैंतीस कोटि देवताओं का रचयिता का रचयिता काम करा रहे हैं। ये दोनों में फर्क है।
బేహద్ పరం మహాశాంతి. ఈరోజు బాపూజీ ప్రభుపాద్ అనేటువంటి ఆత్మ ఇస్కాన్ సంస్థలో ఉన్నటువంటి ఆయన, సంస్థ నడిపిస్తున్నటువంటి ఆయన, ఆ ఆత్మ గురించి చెప్తున్నటువంటి హిందీ వీడియో ఇప్పటి వరకు మీరు విన్నారు. బేహద్ బాపూజీ ఆత్మస్వరూపంలో ఉంటూ దివ్య దృష్టితోటి ఒక్కొక్క ఆత్మ యొక్క ఎనలైజ్ రహస్యాలు, వారిలో ఉన్నటువంటి పవర్స్ని ఒక్కొక్కటి విడమర్చి చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి హిందీ వీడియో ఇప్పటి వరకు మీరు విన్నారు. దీనికి తెలుగు అనువాదం. పరం శాంతి అంటున్నారు బాపూజీ అందరికీ. ఏదైతే ఇస్కాన్ సంస్థ వాళ్ళు నడిపించేటువంటి ఆయన ప్రభుపాద్, ఈయన హరే కృష్ణ అనేటువంటి మిషనరీ విదేశాల్లో స్థాపన చేశారు. హరే కృష్ణ అంటే గీతా జ్ఞానాన్ని ప్రచారం చేసేవాళ్ళు. పూర్తిగా విదేశీ విదేశాల్లోనే ఇది ఎక్కువగా ఉన్నది. భలే అమెరికా, యూరప్, రష్యా మొదలైన వా దేశాల్లో ప్రతి ఒక్క ఆత్మ కూడా ఇష్టపడుతూ ఉంటారు. మన దేశంలోనూ కూడా ఉన్నది. ప్రతి దేశంలోనూ కూడా ఈ హరే కృష్ణ అనేటువంటి జ్ఞానాన్ని దేశ దేశాల్లో కూడా వ్యాపింపచేస్తూ ఉన్నారు. సూక్ష్మ జగత్తులోనటువంటి ఆత్మలు ఈయన్ని పంపించడం జరిగింది. ఈయన ఒరిజినల్ ఆత్మ ఎవరైతే హరే కృష్ణ అనేటువంటి జ్ఞానం ఇస్తూ ఉన్నారో ఈయన ఎవరు అనేటువంటి సంశయం మీకు కూడా కలుగుతూ ఉండొచ్చు. నేను దివ్య దృష్టితోటి చూసినటువంటి విషయాన్ని ఇక్కడ చెప్తున్నాను అంటున్నారు బాపూజీ. ప్రభుపాద్ అనేటువంటి ఆయన కృష్ణుడి యొక్క అవతారాల్లో, కృష్ణావతారంలో పదహారు వేల నూట ఎనిమిది మందిని రూపాలను కృష్ణుడు తన లోపల నుండి తీశాడు. ఆ రూపాల్లో ఒక ఆత్మ ఈయన. పైన సూక్ష్మ జగత్తులో వీళ్ళు ఉన్నారు. పదహారు వేల నూట ఎనిమిది రూపాలు ఉన్నారు. ఇవన్నీ కూడా విష్ణువు లోపలికి, అంటే కృష్ణుడు లోపలికి విమిడి ఇమిడిపోలేదు కృష్ణుడు నిర్యాణం చెందిన తర్వాత. అందుకని ముప్పై మూడు కోట్ల దేవీ దేవతల్ని ఉద్ధరించటం కోసం వేరే ధర్మంలో కన్వర్ట్ అయినటువంటి వాళ్లను సనాతన ధర్మంలోకి తీసుకొని రావటం కోసం ఈ యొక్క ఆత్మని సెలెక్ట్ చేసి మరలా ఆ కృష్ణ ఆత్మ ఏదైతే నూట ఎనిమిది వెయ్యి నూట ఎనిమిది పదహారు వేల నూట ఎనిమిది రూపాలను లో ఒక రూపాన్ని పంపించడం జరిగింది. ముప్పై మూడు కోట్ల దేవీ దేవతల ఆత్మలు వేరు వేరు ధర్మంలోకి కన్వర్ట్ అయిపోయారు. అందుకని హరే కృష్ణ అనే పేరుతోటి గీతా జ్ఞానాన్ని ప్రచారం చేస్తూ ఉన్నారు. దీన్ని ఆకర్షితమై దీనికి ఆకర్షితమై సనాతన దేవీ దేవతా ధర్మాత్మలు ముప్పై మూడు కోట్ల మంది రావటం అనేది వాపస్సు ఈ యొక్క సంస్థలోకి రావటం జరుగుతుంది. ఇలాంటి ఆత్మలకు పవర్ ఇచ్చి నడిపిస్తూ ఉంటారు. ప్రభుపాద్ అనేటువంటి ఆత్మ పవర్ ఇచ్చి విదేశాల్లోకి కూడా పంపిస్తూ ఉన్నారు. అక్కడ సూక్ష్మంగా కూడా చాలా హెల్ప్ చేస్తూ ఉన్నారు సూక్ష్మ జగత్ ఆత్మలు. ఇంకా ముప్పై మూడు కోట్ల దేవీ దేవత ఆత్మలు ఎవరైతే ఉన్నారో మరి కన్వర్ట్ అయిపోయిన వారు, వేరే ధర్మాల్లో నడుస్తున్న వాళ్ళు, వాళ్ళు వాపసు తీసుకురావాలి వాళ్ళని అంటే గీతా జ్ఞానమే ఆధారం అవుతుంది. ఇక్కడ ఇదే లక్ష్యం మెయిన్గా వీరికి ఉన్నది. ముప్పై మూడు కోట్ల దేవీ దేవతలు ఈరోజు ఎక్కడ ఉన్నారు అని అంటే అనేక ధర్మాల్లోకి వెళ్ళిపోయారు. నూట తొంభై ఎనిమిది కోట్ల సంవత్సరాల పూర్వం జీ టూ నుండి వచ్చినటువంటి వాళ్ళు ఈ ముప్పై మూడు కోట్ల దేవతలు. వీరి యొక్క రచయిత ఎవరైతే ఉన్నారో వారు కూడా మరి భూమి మీదకే వచ్చారు. జీ టూ యొక్క రచయిత నేను ఫస్టే చెప్పాను, ఇరవై ఒక్క వం ఇరవై రెండు వేల వంద కళలు అంటే ఇరవై ఒక్క వంశావళి అనేటువంటి ఆయన అక్కడ ఈ ముప్పై మూడు కోట్ల దేవతల్ని రచన చేసి పంపించారు. ముప్పై మూడు కోట్ల దేవీ దేవతలు బయటికి రావటంతో మరి సాధారణంగా ఆత్మలుగా ఇప్పుడు భూమి మీద ఉన్నారు. అనేక జన్మలు తీసుకుంటూ వచ్చారు అనేక ధర్మాల్లో, అందుకనే కొందరు కన్వర్ట్ అయిపోయారు. అందుకనే అందరూ కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈ ముప్పై మూడు కోట్ల దేవతల్ని బయటకు తీయటం కోసం. కృష్ణుడు యొక్క జ్ఞానం ఇచ్చి, గీతా జ్ఞానం ఇచ్చి వాళ్ళని మేల్కొల్పుతూ ఉన్నారు. నలువైపులా ప్రపంచంలో కూడా దేవతలందరూ కూడా మేల్కొంటూ ఉన్నారు. ప్రతి స్థానంలోనూ కూడా ప్రపంచంలో కూడా ప్రతి దేశంలోనూ మేల్కొల్పుకొని అంటే మేల్కొంటున్నారు అందరూ. ఈ సెంటర్స్ ఏవైతే అన్ని చోట్ల వీళ్ళు పెట్టారో వీళ్ళ యొక్క ముఖ్యమైనటువంటి మెయిన్ లక్ష్యం ఇదే, పక్కా సనాతన దేవీ దేవతా ధర్మాత్మల్ని మేల్కొల్పటం. ఏ విధంగా బ్రహ్మ కుమారీస్ వాళ్ళు బేహద్దు ఆత్మల్ని మేల్కొల్పుతూ ఉన్నారో ఆ లక్ష్యంగా తీసుకున్నారు. బేహద్దు ఆత్మలు ఎక్కడైతే తొమ్మిది లక్షల మంది ఉన్నారో వాళ్ళని మేల్కొల్పటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీరి యొక్క కార్యక్రమం డైరెక్ట్ ఆల్మైటీ అథారిటీ ఆకారి రూపంలో ఉన్నటువంటి ఆత్మ ద్వారా పని జరుగుతూ ఉంది. ఆకారి రూపంలో ఉన్న కృష్ణవాలి ఆత్మ అనగా దాదా లేఖరాజు వీళ్లకు పవరిచ్చి తొమ్మిది లక్షల మందిని ఏ ధర్మంలో ఉన్నా కూడా వాళ్ళనందరినీ మేల్కొల్పుతూ ఉన్నారు. బ్రహ్మకుమారి సంస్థలోకి వచ్చేట్టు, మౌంట్ ఆబూకి వచ్చేట్టు చేస్తూ ఉన్నారు. ఎందుకని ఈయన కృష్ణుడు యొక్క ఆత్మ, మెయిన్ ఆత్మ అన్నమాట. ఇంకా ప్రభుపాద అనేటువంటి అయితే ఒక రూపం, పదహారు వేల నూట ఎనిమిది రూపాల్లో ఒక ఆత్మ అన్నమాట. ఇక్కడ దాదా లేఖరాజు అయితే పూర్తిగా కృష్ణుడు అన్నమాట. ఎనభై నాలుగు జన్మలు తీసుకొని మరలా ఈ ఆత్మల్ని మేల్కొల్పటానికి గీతా జ్ఞానం ఇస్తూ ఉన్నారు. ప్రభుపాద్ అనేటువంటి ఆత్మ కృష్ణుడు ఆత్మకు కేటగిరీకి సంబంధించినటువంటి వాడు. దాదా లేఖరాజు కృష్ణావతారంగా ఉన్నప్పుడు వారి ద్వారా జరిగినటువంటి రచించబడినటువంటి వాళ్ళు. ఇంకా ఈ దాదా లేఖరాజు బ్రహ్మకుమారి సంస్థను ప్రచారం, గీతా జ్ఞానాన్ని ప్రచారం చేస్తూనే ఉన్నారు. దానికి దీనికి తేడా ఉంటుంది. ప్రభుపాద దానికి తేడా, డైరెక్ట్గా వాళ్ళు భక్తి జ్ఞానం చెప్తూ ఉంటారు, గీతా జ్ఞానము. ఇక్కడ మేల్కొల్పటానికి సూక్ష్మ జగత్తు ఆత్మలు ప్రచారం చేయించటానికి చాలా హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ పని చేయించేవాడు దాదా లేఖరాజు అయితే అక్కడ మరి ప్రభుపాద్ ఆత్మ చేయిస్తూ ఉన్నారు. ఆల్మైటీ అథారిటీ ఆకారి రూపం యొక్క అంశతోటి తయారైనటువంటి వాడు కృష్ణవాలి ఆత్మ అనగా దాదా లేఖరాజు ద్వారా పని చేయించారు. ముప్పై మూడు కోట్ల దేవీ దేవతల యొక్క రచయిత పని నడిపించాలి కాబట్టి ఈ విధంగా కార్యక్రమాన్ని బ్రహ్మకుమారిస్ చేపట్టారు. ప్రభుపాదు ఆయన కూడా చేపట్టారు. ముప్పై మూడు కోట్ల దేవతలు ఎక్కడ ఉన్నా సరే మేల్కొని అంతా హిందూయిజం అయిపోవాలి, సనాతన ధర్మ స్థాపన కావాలి, సనాతన దేవి దేవతా ధర్మం మేల్కోవాలి అనే లక్ష్యంతో వీళ్ళు మేల్కొంటే భారతదేశం మరి లైట్ హౌస్గా, మైట్ హౌస్గా అవుతుంది, సోనేకి చిడియా అవుతుంది, విశ్వగురువుగా అవుతుంది. అందుకని ఈ ప్రయత్నం సూక్ష్మ జగత్ ఆత్మలు అనేక మంది ఆత్మలతోటి కూడా చేయిస్తూ ఉన్నారు. అయితే ఇద్దరిలో కూడా తేడా ఉంది. దేవీ దేవతల యొక్క రచయిత యొక్క పని అన్నమాట. ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క రచయిత చేయిస్తూ ఉన్నాడు. అక్కడ ఉన్న కృష్ణవాలి ఆత్మ అంశ ఏదైతే ఆకారి రూపం ఒకటి ఉందో అది చేస్తూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే రోజు బాపూజీ పెట్టేటువంటి గొప్ప గొప్ప ఆత్మల యొక్క వీడియోలు, వాళ్ళు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలు, ఆత్మ యొక్క లక్ష్యం, ఆత్మల యొక్క వివరణ గురించి బాపూజీ చెప్పేవన్నీ కూడా మీ నోటిఫికేషన్ రూపంలో మీ సెల్ ఫోన్లోకి వస్తాయి. బెల్ బటన్ ప్రెస్ చేసినప్పుడు మీరు మా ఛానల్ని చూస్తూ ఉండండి, బాపు చెప్పే వీడియోలు వింటూ ఉండండి. మీరెవరో కూడా మేము తెలుసుకోవచ్చు. వచ్చినటువంటి ఆత్మలు భూమి మీద అవతార పురుషులు ఎలాంటి వాళ్ళో కూడా మీరన్నీ అర్థం చేసుకోవచ్చు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. పరం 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 మహాశాంతి హై. బేహద్ పరం మహాశాంతి. ఈరోజు బాపూజీ ప్రభుపాద్.